Hello friends, welcome back to Rishi fashion. ఇవాళ వీడియోలో అయితే చూద్దాము వర్క్ బ్లౌజెస్ అండి. రెడీమేడ్ వర్క్ బ్లౌజెస్ నేను చూపిస్తాను, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇప్పుడు నేను వేర్ చేసింది అయితే readymade work blouse. Already work వచ్చి విత్ లైనింగ్ తోటి స్టిచబుల్ అయితే వస్తుంది. ఓకేనా? నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తోటి ఉంది. బ్యాక్ సైడ్ అయితే నాట్స్ వస్తాయి. అండ్ ఫ్రంట్ వచ్చేసి మీకు ఫ్రంట్ ఓపెన్ బ్లౌజే వస్తుంది. ఓకేనా? బ్యాక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్. మనకి సైజ్ వచ్చేసి థర్టీ థర్టీ టూ సైజ్ నుండి థర్టీ ఎయిట్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను వేర్ చేసిన బ్లౌజ్ అయితే సేమ్ డిజైన్ చూడొచ్చు, చాలా బాగుంది. మంచి ఎల్లో కలర్, కొంచెం మీకు వీడియోలో లైట్గా కనిపిస్తుంది తప్ప మంచి ఎల్లో కలరే చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్ తోటి భలే వచ్చేసింది. అండ్ మనకి ఈ విధంగా నాట్స్ కూడా వస్తాయి. ఓకేనా? ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి మనకి ఈ వీడియోలో నేను చూపించిన ప్రతి బ్లౌజ్ కూడా just four hundred and fifty rupees. కాకపోతే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. ఇదంతా హ్యాండ్ వర్క్ మనకి చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ మొత్తం ఈ విధంగానే వర్క్ అయితే వచ్చేసింది. Just for four hundred and fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా పడుతుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి అయితే ఏమొస్తుందండి, విత్ లైనింగ్ వేశారు. లైనింగ్తో సహా మనకి stitched blouse just four hundred and fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా పడుతుంది. మీకు తెలుసు కదా షిప్పింగ్ ఎంత ఉంటుంది. ఓకేనా? రౌండ్ నెక్స్ అన్నీ కూడాను పింక్ కలర్, పింక్ కలర్కి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. Parrot green, blue, yellow, silver colour thread అన్నీ కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. థర్టీ టూ సైజ్ నుండి థర్టీ ఎయిట్ సైజెస్ వరకు ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది వర్క్ వచ్చేసి. హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. బ్లాక్ కలర్, ఇది కూడా బ్లాకే, సేమ్ నేను వేర్ చేసినది. బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా అయితే వస్తుంది, హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది.
ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్స్లోనే అండి. ఈ డిజైన్ వేరే కలర్లో ఉందా అంటే కష్టము. ఇప్పుడు నేను చూపిస్తున్న ఏదైనా మీకు అవైలబుల్ అయితే ఉంటుంది. ఏదైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నేను సైజ్ అయితే మెన్షన్ చేస్తాను. సేమ్ ఇందాక చూపించా కదా, అందులో సైజ్ అనమాట. ఒకటి థర్టీ టూ సైజ్ ఉంటే మరొకటి థర్టీ ఫోర్ సైజ్, ఆ విధంగా. ఇది చూడండి ఎంత బాగుంది. బ్యాక్ ఫ్రంట్ ఓపెన్, అన్నీ కూడా ఫ్రంట్ ఓపెనే. బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే వచ్చాయి మనకి. పైపింగ్తో సహా వచ్చింది బ్లౌజ్ అనేది, చాలా బాగున్నాయి విత్ పైపింగ్ అండి. పైపింగ్ వేసి స్టిచ్ చేసినవి చాలా బాగుంది. చూడండి పింక్, నేను వేసుకున్న డిజైన్లోనే పింక్ కలర్. కేవలం ఏది తీసుకున్నా మీరు just four hundred and fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా పడుతుంది. కచ్ వర్క్ వచ్చేసింది చూడండి ఎంత బాగుంది అసలు. బ్యాక్ సైడ్ సింపుల్గా వేసే వాళ్ళకి ఇలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఎంత బాగుంది పింక్ కలర్ చూడండి. బ్యాక్ జస్ట్ ఫోర్ ఫిఫ్టీ. ఇవి టూ అయితే ఉన్నాయి సైజెస్ అనమాట. థర్టీ టూ అయితే ఇంకోటి థర్టీ సిక్స్, ఆ విధంగా జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇవి ఎల్లో కలర్ అయితే టూ త్రీ ఉన్నాయి సైజెస్ అని చెప్పాగా. ఒకటి థర్టీ టూ, ఒకటి థర్టీ ఫోర్ సైజు, మరొకటి ఫార్టీ సైజు, ఆ విధంగా సేమ్ ఎల్లోలో త్రీ ఫోర్ అయితే ఉన్నాయి సైజెస్ పరంగా అయితే ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, బ్లూ, బ్లాక్, సిల్వర్, ఎల్లో అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మనం మ్యాచ్ చేసేసుకోవచ్చండి శారీకైనా. మనం ఈ విధంగా మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు కేవలం స్టిచ్చింగ్ ప్రైస్లోనే వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ ఇప్పుడు నేను ఏ చూపించినా ప్రతిదీ కూడా four hundred and fifty rupees మాత్రమే. ఏదైనా కావాలి అనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకొని అడిగితే నేను సైజ్ అయితే చెప్తాను మీకు. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. Thank you so much.